Namaste Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లో రేపు నూతనంగా బుజ్జి డిజిటల్ ఫ్లెక్సీ ప్రింటింగ్ షాపును ప్రారంభించనున్నట్లు తెలిపారు నిర్వాహకులు. పొదిలి నగర పంచాయతీలోని పెద్ద బస్టాండ్ సెంటర్లో అత్యాధునిక డిజిటల్ టెక్నాలజీతో మరింత స్పీడ్తో ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటిసారిగా వినియోగదారులకు అందుబాటులోకి తెస్తున్నట్లు బుజ్జి బుజ్జి డిజిటల్ ఫ్లెక్సీ ప్రింటింగ్ షాపును ప్రారంభిస్తున్నట్లు షాప్ యజమాని నాగూర్ మీరా తెలిపారు. రేపు అనగా ఆగస్టు పది ఆదివారం ఉదయం పది గంటలకు పొదిలి సిఐ టి వెంకటేశ్వర్లు లాంఛనంగా ప్రారంభిస్తారని, క్వాలిటీకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నందువలన వినియోగదారులు మా వ్యాపార అభివృద్ధికి సహకరించాలని రేపు ప్రారంభోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నట్లు యజమాని నాగూర్ మీరా తెలిపారు. ఈ కార్యక్రమంలో మూన్ స్టార్ ఫ్లెక్సీ అధినేత రఫీ, అక్బర్, నవాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పొదిలిపట్న ప్రజలకు మరియు మరిపూడి, కొనకనమిట్ల ప్రజలందరికీ బుజ్జి బుజ్జి డిజిటల్ ఫ్లెక్స్ ప్రింటింగ్ వారి ఆహ్వానం. రేపు అనగా ఆదివారం పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన నూతనంగా ప్రారంభిస్తున్న బుజ్జి డిజిటల్ ఫ్లెక్స్ ప్రింటింగ్ అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటిసారిగా హై క్వాలిటీ, హై స్పీడ్తో నూతన ఫ్లెక్స్ ప్రింటింగ్ ప్రారంభిస్తున్నాము. అందరూ పాల్గొని మా వ్యాపార అభివృద్ధికి త్వర తోడ్పడాల్సిందిగా కోరుచున్నాము. రేపు ఉదయం పది గంటలకు సిఐ వెంకటేశ్వర సార్ గారు ఫ్లెక్స్ ప్రింటింగ్ మిషన్ను ప్రారంభిస్తారు. అందరూ తప్పక విచ్చేయాల్సిందిగా కోరుచున్నాను.